ఇదండి ఎన్హెచ్ ఫైవ్ హైవే. చవక చవక అంతా చవకే. చూస్తున్నారు కదండి, నర్సరీ చక్కగా ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద నర్సరీలు అన్ని మతిపోయిందండి. నలభై రూపాయలు ముప్పై రూపాయలు చెప్తున్నారండి. గులాబీ అంటే అయితే ముప్పై రూపాయలు చెప్పారు. ఇక్కడ మార్కెట్ కూడా చాలా అభివృద్ధిగా జరుగుతుందండి. అంతా అమ్మవారి చల్లని దయ అంటండి. మన పిల్లలతో సరదాగా వచ్చినప్పుడు ఎంతో చక్కగా ఉంటుందండి. అక్కడ నుండి మనము స్ట్రైట్ గా వెళ్ళిపోతానండి. బ్రిడ్జి ఒకటి కనబడుతుందండి. బ్రిడ్జి ఎక్కి మనం వెళ్తేనేమో టెంపుల్ కి వెళ్తామండి. పక్క నుంచి వెళ్తే మనము రైల్వే స్టేషన్ కి, అలాగే అలాగే ఇక్కడ బట్టల షాపులు కూడా చాలా తక్కువ రేట్లో అయితే ఇక్కడ ఉంటాయంటండి. అదే చూద్దామండి. చూస్తున్నారు కదండి, ఇదండి ఎన్హెచ్ ఫైవ్ హైవే. ఇక్కడ వేమగిరి సెంటర్ నుంచి మనం స్ట్రైట్ గా అయితే వెళ్ళాలి. మీరు చూస్తున్నారు కదండి, ఇదేనండి మెయిన్ సెంటర్. ఇక్కడ నుండి మనము కొంచెం ఎదరికి వెళ్ళినట్లయితే మనకు ఒక రోడ్డు అయితే కనబడుతుంది. ఒకవేళ మనము విజయవాడ నుంచి, ఏలూరు నుంచి వచ్చినా, అలాగే రాజమండ్రి నుంచి వచ్చినా ఇదిగోండి ఇదే సెంటర్కి అయితే రావాలండి. అందుకనే ముందుగా నేను వేమగిరి నుంచి నేను స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇదిగోండి మీరు ఇదైతే మనకి రాజమండ్రి వెళ్తుంది. అలాగే మనకి రైట్ సైడ్లో చూసుకుంటే విజయవాడ వెళ్తుంది. ఇదిగోండి మనమైతే మనం స్ట్రైట్గా అయితే వెళ్ళాలి. ఈ స్ట్రైట్గా వెళ్తే ఆంధ్ర శబరి అయితే మనకు కనబడుతుంది. అలాగే మనము వెళ్ళే కొద్దీ మనకి మరెన్నో ముఖ్యమైన టెంపుల్స్ అలాగే ప్రదేశాలు మనకు కనబడుతూ ఉంటాయి. అవన్నీ మనము చూస్తూ దాని గురించి పలకరించుకుంటూ వెళ్దామండి. మనం కొంచెం ఎదరకు రాగానండి dawleswaramలో సాయిబాబా టెంపుల్ అయితే కనబడుతుందండి. ఇక్కడ చాలా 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 ఫేమస్ అండి. ఎంత ఫేమస్ అంటే నిత్యం అన్నదానం ఇక్కడ జరుగుతూ ఉంటదంటండి. అలాగే మనం ఇక్కడ కొంచెం ఎదురు రాగానే మరెన్నో అద్భుతమైన సంఘటనలు ఇక్కడ చూస్తూ ఉంటాము అండి. అలాగే ఇక్కడ మనకి చాలా ఫేమస్ అయిన ఒకటి ఉందండి, తెలుసా మీ అందరికీ? అదేనండి పూల మొక్కలు. అలాగే ఇక్కడ మొక్కలు పువ్వులు చాలా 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 తక్కువ రేట్లు అండి. చవక చవక అంతా చవకే. చూస్తున్నారు కదండి నర్సరీ, ఇది చూస్తున్నారండి ఎంత చక్కగా ఉన్నాయో. చాలా పెద్ద పెద్ద నర్సరీలు అన్ని మనకి ఇక్కడ కనపడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరే చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. స్టార్టింగ్ ప్రైస్ ఎంతో తెలుసండి, మొక్క నలభై రూపాయల కాడి నుంచి ఉంటదంటండి. ముప్పై రూపాయల మొక్క కూడా ఉంటదండి. అలాగే లక్ష రూపాయలు చెట్టు కూడా ఇక్కడ మనకి అవైలబుల్ గా ఉంటాయంట. చూడండి, మనకి రోడ్డు పక్కన వెళ్తుంటే మనం మొత్తం అన్ని ఇవే కనబడతాయి. నర్సరీలు దాదాపుగా ఒక యాభై నర్సరీలు పైనే ఇక్కడ ఎక్కువ ఉంటాయండి. మనమైతే ఇప్పుడు కడియం అయితే వచ్చామండి. కడియం ఎంట్రన్స్ లో మనకి ఎన్ని నర్సరీలు కనబడుతున్నాయి చూడండి. అబ్బాబ్బాబ్బా చూడండి, జనాలు అంతమంది వెళ్ళి ఎంత చక్కగా కొనుక్కుంటున్నారండి. చూడండి చాలా చక్కగా ఉన్నాయి. నాకు పూల మొక్కలను చూస్తేనండి అబ్బాబ్బాబ్బా నాకు నెక్స్ట్ లెవెల్ అనిపించిందండి. నిజంగా చాలా బాగుంది, నాకైతే చక్కగా నచ్చింది. అలాగే మేము ఒకసారి వెళ్ళి అడిగామండి వచ్చేటప్పుడు, అప్పుడైతే లైట్ తగ్గింది. మేము ఒక మొక్క తీసుకున్నాము, బంతి పూల మొక్క, అలాగే కొన్ని మొక్కలు తీసుకున్నాము, గులాబీ మొక్కలు అలాగే తీసుకుంటే అవి చెప్పారండి రేట్లు. నేను విన్నాక మతిపోయిందండి. నలభై రూపాయలు ముప్పై రూపాయలు చెప్తున్నారండి. గులాబీ అంటే అయితే ముప్పై రూపాయలు చెప్పారు.
అక్కడ నుండి మనము కొంచెం ఎదురు రాగానే కడియం యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ అయితే కనబడుతుంది. చాలా పెద్దగా ఉంది. ఎదురంగా కూడా చాలా నీట్గా ఉందండి. చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కానండి చిరాకి, కానీ చాలా నీట్గా ఉంది. మీరు చూస్తున్న ఈ సెంటర్ వచ్చి కడియం సెంటర్ అండి. చాలా పెద్దదండి, చాలా పెద్దగా ఉంది ఈ సెంటర్ అయితే. నాకైతే చాలా పెద్దగా నచ్చిందండి. చూడండి, ఇక్కడ కూడా చాలా అరుదైన దేవాలయాలు అయితే మనకు కనబడుతూ ఉంటాయండి. ఇక్కడ ఒక్కొక్క టెంపుల్ కి వచ్చి దాదాపుగా యాభై సంవత్సరాలు చరిత్ర కలిగిన టెంపుల్స్ కూడా ఇక్కడ మనకి కనబడుతూ ఉన్నాయండి. ఈ కడియపులంకలో అండి శివాలయము, ఆంజనేయ స్వామి, దుర్గాదేవి మరింత ఆకట్టుకుంటారండి. చాలా అద్భుతంగా ఈ ప్లేస్లు అయితే ఉన్నవి. తప్పకుండా ఒకరోజు కడియం అంతా ఒకరోజు టూర్ ప్లాన్ చేసుకుని చక్కగా అయితే వద్దామండి. చూడండి, ఇక్కడ మనకు మూడు సింహాలు అయితే కనబడుతున్నవి. మరింతో సెంటర్, ఈ సెంటర్ చాలా చక్కగా ఉంది. దాని వెనకాలే మనకి మీరు చూస్తున్నట్లయితే ఓపెన్ ఏరియా జిమ్ కూడా మనకి కనబడుతుంది. ఒకసారి మీరే చూడండి, ఇది కూడా చాలా చక్కగా ఉంది. అలాగే పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇది సరదా సరదాగా ఆడుకోవడానికి కూడా చెప్పే బాగుందండి. అలాగే మనం కొంచెం ఎదురు రాగానండి ఎంతో ప్రాముఖ్యమైన టెంపుల్ అయితే ఉందండి. చూడండి, ఇక్కడ ఇదిగోండి శివాలయం అండి. ఎన్నో సంవత్సరాల చరిత్ర కలిగిన శివాలయం అయితే ఇదిగోండి. చూడండి ఎంత పెద్దగా శివాలయం అయితే ఉందో, చాలా చక్కగా ఉంది. ఒకసారి మీరే చూడండి, ఎంతో చరిత్ర కలిగిందండి. ఎన్నో చరిత్ర కలిగిన ఈ దేవాలయం గురించి కూడా పూర్తిగా ఒక వీడియో చేయాలని నేను చాలా ఆశపడుతున్నాను. తప్పకుండా మేమైతే మీ ఇక్కడికి రావాలని ఆశపడుతున్నాము. అక్కడ నుండి మనం కొంచెం ఎదురు రాగానే సామర్లకోట, dwarapudi మరెన్నో గ్రామాలకి ఎలా వెళ్ళాలి ఏమిటి అన్నది రూట్ మ్యాప్ అన్నది ఇక్కడ చూపిస్తున్నారండి. మనం దాదాపుగా dwarapudi అన్నది పన్నెండు కిలోమీటర్ల దూరం అయితే ఉందంటండి. ఈ పన్నెండు కిలోమీటర్లు మనం జాగ్రత్తగా వెళ్ళి మరిన్ని విషయాల గురించి తెలుసుకుంటూ ఉందాము. మనం అక్కడ నుండి మనం కొంచెం ఎదురు రాగానే మనకి ఆంజనేయ స్వామి స్టాచ్యూ అయితే కనబడుతుందండి. చూడండి ఒకసారి ఎంత పెద్ద స్టాచ్యూ అన్నది. ఎక్కడికి వెళ్ళినా మనకి రాజుగా మనకి ఇప్పుడు కనబడుతూనే ఉన్నారు కదండి స్వామివారు. అక్కడ నుండి మనము ఇంకా కొంచెం ఎదురు రాగానే నేనైతే ఆశ్చర్యపోయానండి. మొదటిసారిగా నేను ఇక్కడ చూశానండి అమ్మవారిని ఎంత చక్కగా మనకి కనబడుతున్నారంటే అయ్యో బాబోయ్, చాలా పెద్దగా ఉంది కదండి. ఈ కడియం సెంటర్లోనే మనకి ఈ ఆలయం ఉండడం చాలా గర్వకారణ విషయంగా కనబడుతుందండి. ఇక్కడ మార్కెట్ కూడా చాలా అభివృద్ధిగా జరుగుతుందండి. అంతా అమ్మవారి చల్లని దయ అంటండి. అంతే కదండి, ఈ యొక్క ఆలయానికి చాలా పెద్ద చరిత్ర కూడా ఉందంటండి. దాని గురించి కూడా మనము డెఫినెట్గా ఈ యొక్క కడియం ఫుల్ టూర్ అనేది వేసినప్పుడు మనం డెఫినెట్గా తెలుసుకుందాం. అలాగే మనం ప్రతి ఒక్క ఊరు వెళ్ళినప్పుడు ఆ ఊరు యొక్క పూర్తి చరిత్ర, అలాగే అక్కడ దేవాలయాల గురించి, అక్కడ డెవలప్మెంట్ గురించి, మరిన్ని విషయాల గురించి మనం తెలుసుకుంటూ ఉంటాం కదండి. తప్పకుండా ప్రతి ఒక్కరు మన వీడియోని నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ నుండి మనం కొంచెం ఎదురు రాగానండి కడియంలో ఉండే రైల్వే స్టేషన్ కాడికి అయితే వచ్చామండి. చూడండి, నేను రైల్వే స్టేషన్ కూడా ఒకసారి చూద్దామండి. ఎందుకంటే కడియం కూడా చాలా పెద్ద ఫేమస్ కదండి, అందరికీ తెలిసింది కడియమే. అలాంటి ఈ కడియంలో రైల్వే స్టేషన్ ఎలాగుందో ఒకసారి చూడండి, చాలా పెద్దగా ఉంది. ఇంకా కొన్ని పనులు చేస్తున్నారు, కొత్తగా నిర్మిస్తున్నారు అనుకుంటా. అక్కడక్కడ కొన్ని పనులు చేస్తున్నారు. చాలా బాగుందండి, ఇది కూడా బాగుంది. అక్కడ నుండి మనం కొంచెం ఎదురు రాగానే వాతావరణం ఉందండి, చాలా చల్లగా ఉందండి.
ఎటు చూసినా పచ్చదనము, ఓ పక్కన చూస్తే కాలువ, మరొక పక్కన పంట పొలాలు చాలా చక్కగా కనబడుతూ ఉన్నాయండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అలాగే ఇక్కడ జీవీకే ఒక ప్రాజెక్ట్ అయితే నడుస్తుంది అనుకుంటే ఈ ప్రాజెక్ట్ గురించి మనకైతే తెలియదు. ఒకవేళ మనం ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా తెలిస్తే చెప్పండి ఈ ప్రాజెక్ట్ ఏంటన్నది. నాకు తెలిసి అయితే ఎత్తిపోతల పథకము అనుకుని అనుకుంటున్నాను. అలాగే అక్కడ నుండి మనం కొంచెం ఎదురు రాగానే చూడండి చిన్న ఆనకట్ట అయితే కనబడుతుంది. ఫోటోలు దిగడానికి సూపర్గా ఉంటదండి ఆ ప్లేస్. అలాగే అక్కడ నుండి చూడండి ఒకసారి మీరే చూడండి, ఇందాక చెప్పాను కదండి, రైట్ సైడ్ మనకి కాలువ, అలాగే లెఫ్ట్ సైడ్ మనకి చక్కని పంట పొలాలు మనకు కనబడుతూ ఉన్నాయండి. చూడండి ఎంత చక్కగా బాగుందో. అక్కడ నుండి మనం కొంచెం ఎదురు రాగానండి ఇదిగోండి ఈ రోడ్ల నుంచి మనం జేగురుపాడు అనే ఒక విలేజ్కి అయితే వెళ్తుందంటండి. చూడండి ఈ రోడ్లు కూడా చాలా చక్కగా ఉన్నాయి, బాగున్నాయి అండి. ఒకసారి మీరే ఎంజాయ్ చేస్తారండి. ఈ రోడ్డుకి వస్తే ఎలా ఉంటదంటే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఈ చల్లని వాతావరణము, పచ్చని వాతావరణము ఎంతో చక్కగా ఆహ్లాదనంగా మనకు అనిపిస్తుందండి. మన పిల్లలతో సరదాగా వచ్చినప్పుడు ఎంతో చక్కగా ఉంటుందండి. అక్కడ నుండి మనం కొంచెం ఎదురు రాగానే అండి మనకి కడియంలో కనపడింది కదండి దేవాలయము, అమ్మవారి దేవాలయం ఎంత చక్కగా అయితే కనపడిందో అంతే చక్కగా ఇక్కడ కడియం ఎంట్రన్స్ లోనే మనకు కనపడినట్లు ఇక్కడ dwarapudi ఎంట్రన్స్ లో కూడా మనకి చూడండి చాలా చక్కగా కనబడుతుందండి. చూస్తున్నారండి ఈ టెంపుల్ అయితే మాకు చాలా చక్కగా నచ్చింది. అక్కడైతే చాలా పెద్ద స్టాచ్యూ అయితే కనపడింది, ఇక్కడైతే చిన్న స్టాచ్యూ కనపడింది. పక్కనే మనకి ట్రైన్ కూడా వెళ్-, వెళ్తుందండి. ఇదిగోండి అయితే గోడౌన్స్ అంటండి. మనకి రైతులు ఎక్కువ ధాన్యం అయితే ఇక్కడ ఎక్కువ స్టోరేజ్ అయితే చేసుకోవడానికి చూస్తున్నారండి. ఇక్కడైతే స్టోరేజ్ చేస్తారంట. అయితే మనం వచ్చే దారిలో రోడ్లు అయితే అక్కడక్కడ బాగాలేదండి, కానీ రోడ్డు అయితే బాగానే ఉంది, చక్కగా అయితే వచ్చేయచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే dwarapudi ఎంట్రన్స్ అండి. ఇదిగోండి ఇది సెంటర్ అంటే చిన్న సెంటర్ అంటే అంటారండి ఇది. ఈ చిన్న సెంటర్ నుంచి మనం అయితే ఎదరికైతే వెళ్ళాలి. ఇక్కడ టిఫిన్ షాప్ అన్ని మనకి హాయ్ చెప్తున్నాడు. అన్న హాయ్ అన్న, బాగున్నావా? ఓకే, మీ వ్యాపారం కూడా చల్లగా ఉండాలన్న. అక్కడ నుండి మనము స్ట్రైట్గా వెళ్ళిపోతానండి. బ్రిడ్జి ఒకటి కనబడుతుందండి. బ్రిడ్జి ఎక్కి మనం వెళ్తేనేమో టెంపుల్కి వెళ్తామండి. పక్క నుంచి వెళ్తే మనము రైల్వే స్టేషన్కి అలాగే dwarapudi యొక్క విలేజ్లోకి వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుందండి. మనమైతే స్ట్రైట్గా వెళ్ళిపోతాం. ముందుగా ఈ బ్రిడ్జి ఎక్కి కొంచెం ఎదరికి వెళ్ళగానే మనకి ఒక రైల్వే స్టేషన్ కనపడుతుందండి, dwarapudi రైల్వే స్టేషన్ అండి. ఇప్పుడు మీరే చూడండి ఒకసారి ఆ రైల్వే స్టేషన్ ఒకసారి ఎలా ఉందండి. ఇదిగోండి ఇదేనండి dwarapudi యొక్క రైల్వే స్టేషన్ అండి. ఇక్కడ నుండి మనకి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి టెంపుల్ కాడికి. మనం ఇప్పుడు అక్కడ అయితే వెళ్ళిపోదాము. ఈ బ్రిడ్జి పై నుంచి మనం వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్ మరొక రోడ్డు అయితే కనబడుతుందండి. మీరైతే ఇప్పుడు చూస్తారండి, ఆ లెఫ్ట్ సైడ్ ఒక రోడ్డు అయితే కనబడుతుంది. ఇదిగోండి ఇలాగ మనం స్ట్రైట్ గా వెళ్ళిపోతే dwarapudi యొక్క విలేజ్ కి, అలాగే ఇక్కడ బట్టల షాపులు కూడా చాలా తక్కువ రేట్లో అయితే ఇక్కడ ఉంటాయంటండి. వాటి గురించి కూడా మనం డెఫినెట్ గా ఒక రోజు వచ్చి ఫుల్ వీడియో అన్నది చేద్దామండి. ఇక్కడ చాలా తక్కువ రేట్ అంటండి. ఎంత తక్కువ రేట్ అన్నది మీరే ఒకసారి చూస్తే ఆశ్చర్యపోతారు. చాలా మంది ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుని తర్వాత షాపింగ్ చేసి మరీ వెళ్తారు. ఓకే, మనం వచ్చేసామండి ఆంధ్ర శబరి అనే పిలిచే ద్వారపూడికి అయితే వచ్చేసామండి. అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే ఎంట్రన్స్ లో అయితే మనకు కనపడుతాం. ముందుగా మనకు రాజుగా కనపడుతున్నారు కదండి ఆంజనేయ స్వామి గారు. అలాగే మన పక్కనే మనకి అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే కనపడుతుంది చూడండి. ఇదేనండి అయ్యప్ప స్వామి టెంపుల్ అండి. అక్కడ నుండి మనం కొంచెం ఎదురు రాగానండి కొత్తగా నిర్మిస్తున్నారండి. ఆదియోగి శివయ్య స్టాచ్యూ అన్నది ఇక్కడ నిర్మిస్తున్నారండి. ఆంధ్రాలోనే అతి పెద్దగా నిర్మిస్తున్నారండి. అలాగే మనం కేరళకి వెళ్ళి చూడాలండి. ఇదిగోండి ఈ ఆదియోగి స్టాచ్యూని. అలాంటిది మనకి ఇక్కడ ద్వారపూడిలోనే చూడడానికి అవకాశంగా చాలా చక్కగా చూపిస్తూ ఉన్నారండి. దీని గురించి కూడా ఫుల్ వీడియో అనేది నేను తీస్తున్నానండి. చాలా చక్కగా ఈ టెంపుల్స్ అయితే ఉంటాయండి. ప్రతి ఒక్క టెంపుల్ గురించి మనము ఫుల్గా తెలుసుకుంటూ మరిన్ని విషయాల గురించి తెలుసుకుంటూ ఉందామండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరెందరికో ఈ విషయం గురించి చెప్పండి. dwarapudi అన్నది ఎలా వెళ్ళాలన్నది మనకి తెలియడం కోసం నేను ఈ వీడియో చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కూడా చెప్పండి.